Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. ప్రియమైన మిత్రులారా, ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరులారా, మీరందరూ సంతోషంగా సమాధానంగా ఈ నూతన సంవత్సరంలో నూతన విధానాల్లో నూతన ఆలోచనలతో మీ జీవితాలను దేవుడు నూతనపరచునుగాక. ఒక చిన్న గమనిక గమనించండి. ఎవరైనా ప్రార్థన అవసరతలు కామెంట్స్లో పంపించేవారు ఒక విషయాన్ని గమనించండి. మీ పేరు క్లారిటీగా పంపించండి. ఎవరి కొరకైతే మేము ప్రార్థించాలో వారి పేరు, ఎందుకంటే మీ గూగుల్ ఏదైతే ఉందో అదే వస్తుంది కాబట్టి సరిగా పేరు అర్థం కావట్లేదు. బ్రదర్ మా కొరకు ప్రార్థించండి అని పంపిస్తున్నారు, కానీ మీ పేరు సమస్య ఏంటో క్లియర్గా పంపించండి. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. అంత మాత్రమే కాదు, ఈ వీడియోస్ ఏదైతే ఉన్నాయో ఇది ఏదో ఆదాయాల కోసం చేసేటే కాదు. వీటి వల్ల అనేకులు మేలు పొందాలని, అనేకులు ఆత్మీయ ఉజ్జీవం పొందాలని, ఈ వాగ్దానాలను అందరూ స్వతంత్రించుకోవాలని, ఈ వాగ్దానాలు యేసుక్రీస్తులో అవును ఆమెన్ అన్నట్టుగా ఉన్నాయి కనుక ఈ వాగ్దానాలను మేము చక్కగా ప్రతిదినం కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మీరు లైక్ చేయడం ద్వారా మీరు లైక్ చేయడం ద్వారా ప్రియమైన వాళ్ళారా, అనేక మందికి ఈ వీడియో చేర చేరవేయడానికి అవకాశం ఉంటుంది కనుక దాని నిమిత్తమే చెప్తున్నాం. మీకు ప్రభు సమాధానం ఇస్తే లైక్ చేయండి. రండి, మనము నేటి Hebron calendar లోనికి వెద్దాం. కీర్తనలు తొంభై రెండవ కీర్తన నాలుగో చరణాన్ని నేను చదువుతున్నాను. ఎందుకనగా యెహోవా, నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరుచున్నావు, నీ చేతి పనులను బట్టి నేను ఉత్సహించుచున్నాను. యెహోవా, నీ కార్యం ఎంత దొడ్డవి. వింటున్నారా? దేవుడు తన కార్యములు ఎంతో గొప్పవిగా చేశాడు, అద్భుతమైనవిగా చేశాడు. ఆయన చేసే కార్యములు మానవునికి ఆనందాన్ని, సంతోషాన్ని, ఉల్లాసాన్ని ఇస్తాయి. ప్రతి చల్లపూట ఆదామవ్వలు ఎంతో సంతోషంగా దేవునితో సహవాసం చేస్తూ వచ్చారు. ప్రియమైన వాళ్ళరా, దేవుడు మానవునికి ఆనందాన్ని, సంతోషాన్ని, ఉల్లాసాన్ని ఇచ్చేవాడు. ఈ విషయాన్ని ఎవరు మర్చిపోకూడదు. నిజమే కదా, యేసుక్రీస్తు వారు సిలువలో మరణించాడు అంటే కారణం ఏంటి? మానవుని మీదికి రాబోతున్న భయంకరమైన ప్రళయం, నిత్య నరకం, నిత్యాగ్నిగుండము తప్పించడానికి, మానవుణ్ణి భయంకరమైన వేదనకరమైన స్థలంలో నుండి తప్పించడానికి దేవుడు తన కార్యమును ప్రారంభించలేదా?
ఆ కార్యము చేయడానికి తన దేహాన్ని గాయపరచుకోలేదా? తన చెమట రక్త బిందువుల వలె కారుతున్నప్పుడు ఎంత బాధపడ్డాడో అర్థమైందా? నిలువెల్ల గాయాలతో స్వరూపము సొగసులేని వాడిగా మార్చబడలేదా? మరి ఇది నీ నా సంతోషం కొరకు కాదా? నిన్ను నన్ను ఉల్లసింప చేయడానికి కాదా? యేసుక్రీస్తు ప్రభువారు అనేకులు ఆయన వెళ్తూ ఉన్నప్పుడు అనేకులు బాగుపడ్డారు. వాళ్ళు ఎంత సంతోషించారో తెలుసా? వారి జీవితాల్లో దేవుడు చేసిన కార్యాలను బట్టి ఎంతోమంది సంతోషించారు, ఆనందించారు. వారి బతుకుల్లో నూతన జీవితాన్ని, నూతన వెలుగులను ప్రభు నింపుతూ వచ్చినాడు. మరి ప్రియమిత్రమా, ప్రియ స్నేహితుడా, తమ్ముడు, చెల్లి, మరి నీకు కూడా దేవుడు సంతోషాన్ని ఇస్తాడు. ఆయన చేసే కార్యములు ఎలా ఉంటాయో తెలుసా? నేను లేఖనాల్లో నుండి కొన్ని లేఖనాలు చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించండి. కొన్ని లేఖనాలు చదవాలనుకుంటున్నాను. కీర్తనలు నాలుగో కీర్తనలో దేవుని యొక్క అత్యద్భుతమైన ఆలోచనలు మీకు కొన్ని నేను చెప్తాను. కీర్తనలు నాలుగో కీర్తన నాలుగవ కీర్తన ఏడవ చరణాన్ని నేను చదువుతున్నాను. వారి ధాన్య ద్రాక్షరసము విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి. దేవుడు మన హృదయంలో సంతోషాన్ని పుట్టిస్తాడు. ధాన్య ద్రాక్షరసం వల్ల వచ్చే సంతోషం కాదండి ఇది. దేవుడిచ్చే సంతోషం ఎంతో ఉన్నతమైంది. అది మన హృదయంలో పుట్టిస్తాడు. అది ఎవరు తీసేయలేడు, ఎవరి వల్ల కాదు. చెప్పనాశక్యము మహిమాయుక్తమైన సంతోషాన్ని ప్రభువు పుట్టిస్తాడు. ఒక సహోదరుడు ప్రభువుని నమ్ముకొని ఇష్టానుసారంగా జీవించి లోకంలో పాపంలో శాపంలో బ్రతికి వ్యభిచార సంబంధమైన వాటిలో చిక్కుబడి ఎప్పుడైతే దుఃఖంలోకి వెళ్ళాడో, అగాధంలోకి వెళ్ళాడో, గాఢాంధకారంలోకి వెళ్ళాడో, దేవుని మాటలు అతన్ని పలకరించినాయి. దేవుని యొక్క మాటలు అతనికి వెలుగునిచ్చినాయి. దేవుని మాటలు అతనికి సంతోషాన్ని ఇచ్చాయి. దేవుని మాటలు అతనికి ఆనందాన్ని ఇచ్చినాయి. ఈ భయంకరమైన కోపంలో నేను బయటికి రాగలనని ఒక చింతలో పడ్డాడు. ప్రియమిత్రమా, ఈరోజు తను చెప్పగలడు. ఆ భయంకరమైన కోపంలోని బయటకు వచ్చిన తర్వాత తను చెప్పగలడు, చెప్పనా సఖ్యము మహిమాయుక్తమైన సంతోషాన్ని ప్రభుని, ఈ సంతోషాన్ని ఒక కోటి రూపాయలను నేను పొందలేను అని బాహాటముగా చెప్తున్నాడు.
ఈ సంతోషాన్ని నాకు ఏదో భౌతికమైన ఉంటే నేను పొందలేను, చెప్పలేనంత సంతోషాన్ని ప్రభు నాకు ఇచ్చాడు. ఎంత ఆనందం! పాపములో నుండి మానవుడు బయటికి రావడం ఎంతో ఆనందం, చెప్పలేనంత ఆనందం. తప్పైన కుమారుడు పాపములో నుండి బయటకు వచ్చినప్పుడు తండ్రి ఎంత సంతోషించాడు. మనం సంతోషపడుట, ఆనందించడం మంచిది అన్నాడు. ఇది యుక్తమే, ఎందుకంటే నీ తమ్ముడు చనిపోయి మరలా బతికాడు. చనిపోయినడు బతకడం సాధ్యమవుతుందా? దేవుడి కార్యం అండి ఇది, దేవుని కార్యం. ప్రియమిత్ర, మన జీవితంలో కూడా దేవుడు తన కార్యాన్ని చేస్తాడు. ఆయన కార్యము చేయగా తిప్పగ తిప్పివేయగలిగిన వాడెవడు? ఎవడు లేడు. ఆయన కార్యము చేయగా తిప్పగలిగిన వాడు, త్రిప్పివేయగలిగిన వాడు ఈ భూలోకంలో ఎవరు పుట్టలేదు. ఇక ఈ సమయంలో ఈ ధాన్య ద్రాక్షరసము కంటే, భౌతికమైన వాటికంటే అత్యధికమైన సంతోషాన్ని, ఏదో లోకంలో వచ్చే సంతోషం గురించిగా దేవుడు మాట్లాడేది. ఆ సంతోషం అయితే అందరూ పొందుతున్నారు, అందరూ పొందుతున్నారు. ఆ సంతోషం గురించి కాదండి దేవుడు మాట్లాడేది. అందుకే యోహాను సువార్తలో ఒక మాట చదివాను, మరి చదువుతున్నాను వినండి. యోహాను సువార్త పదహారో అధ్యాయం, యోహాను సువార్త పదహారో అధ్యాయం. ఈ సంతోషం చాలా ప్రాముఖ్యమైందండి. రండి, ఇరవై ఇరవై రెండవ వచనం చదువుతున్నాను, ఇరవై ఒకటి ఇరవై రెండు. స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడువు వచ్చిన కనుక ఆమె వేదన పడును. అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టిన సంతోషము చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకం చేసుకుని, అటువలే మీరు ఇప్పుడు దుఃఖపడుచున్నారు కానీ మీరు మరలా చూచెదను, అప్పుడు మీ హృదయం సంతోషించును. మీ సంతోషం ఎవడను మీ యొద్ద నుండి తీసివేయడు. ఎవడు తీసివేయలేనంత సంతోషాన్ని ప్రవహిస్తాడు. ఒకవేళ లోక సంబంధమైన సంతోషము, భార్య ఎంతకాలం ఉంటుంది ఆ సంతోషం? భర్త ఎంతకాలం ఉంటుంది? పిల్లలు ఎంతకాలం ఉంటుంది? ఉద్యోగం ఎంతకాలం ఉంటుంది? అంటే ఎవ్వరూ తీసివేయలేనంత సంతోషాన్ని ప్రవహిస్తాడు. ఇది గొప్ప సంతోషం. ఇది మాటల్లో వర్ణించేది కాదు. ఇది ఎవడు తీసేయలేడు. ఈ భౌతికమైన వాటిని బట్టి మంచి ఇల్లు కొంతవరకే, కావలసిన ఆస్తి, బంగారు ఇవన్నీ కూడా మానవునికి పరిపూర్ణమైన సంతోషాన్ని ఇవ్వలేవు. తాత్కాలిక సంతోషం అంతే. ఎవరూ తీసివేయలేనంత సంతోషము ప్రభు ఇస్తాడు. అర్థమైందా? కాబట్టి చక్కగా ప్రభు మీద ఆధారపడండి. అర్థమైంది? ప్రభు కార్యం చేస్తాడు. ప్రభు నీ జీవితాల్లో అద్భుత కార్యం చేస్తాడు. నువ్వు అనుకోవచ్చు, నా జీవితంలో కూడా చేస్తాడా బ్రదర్ అంటే, అవును, అవును చెల్లి, అవును తమ్ముడు, అన్న, అవును నీ జీవితంలో కూడా చేస్తాడు. ఎందుకు చేయడు? నీ జీవితంలో కూడా చేస్తాడు. సమరయ స్త్రీ జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో ఎందుకు చేయడు?
సమర స్త్రీకి సంతోషాన్ని ఇచ్చిన వాడు నీకెందుకు ఇవ్వడు? పాపాత్మురాలకు సంతోషాన్ని ఇచ్చిన వాడు నీకెందుకు ఇవ్వడు? రక్తస్రావం గల స్త్రీకి సంతోషం ఇచ్చిన వాడు నీకెందుకు ఇవ్వడు? కాబట్టి ఆయన కార్యములు మానవునికి సంతోషాన్ని, ఉల్లాసాన్ని ఇస్తాయి. ఈ సంతోషం, ఉల్లాసం కావాలంటే ప్రభు పాదాలు పట్టుకో, ప్రభు నీకు సహాయం చేస్తాడని ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ పాదముల దగ్గరకు వస్తున్నాం. ప్రభావం తండ్రి, లోకమిచ్చే సంతోషం కాదు ప్రభు ఇది. నీ కార్యములు ఎంతో అద్భుతమైనవి నాయన. నువ్వు కార్యం చేయగా తిప్ప తిప్పివేయగలిగిన వాడెవరున్నాడు? యేసయ్యా నీకు స్తోత్రాలు. మా ప్రియులు ఎంతోమంది ఈరోజు సంతోషము, ఉల్లాసము లేక రకరకాల పరిస్థితుల్లో దుఃఖంలో ఉన్నారు. వారి కొరకై ప్రార్థన చేస్తున్నా, వారిని ఓదార్చండి. నీ వాక్కు వారి దగ్గరికి వెళ్తుండగా వారు నీ వాక్యాన్ని విని ప్రభా పడిపోయిన వారు కూడా తిరిగి లేపబడ్డానికి, చక్కగా నిలబడ్డానికి సహాయం చేయండి. నీ కృపలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాను నాయన. ఎంతమంది అయితే దుఃఖంలో ఉన్నారు, నీ కార్యము చేసి వారిని సంతోషింపజేయండి ప్రభువా. అయ్యా, నీ కార్యములు ఎంతో అద్భుతములు కదా ప్రభు, నన్ను సహాయం చేయండి. నీ కార్యం ఎంతో అద్భుతము ఆయన. ఇది యెహోవా వలన కలిగిన కార్యం, మేము అవున కానీ అవునని కానీ కాదని కానీ చెప్పజాలము. ఎంతో సంతోషం ప్రభు, సహాయం చేయండి. తమ్ముడు శాంసన్ కొరకు ప్రార్థన చేస్తున్నాను. తమ్ముడు కూడా కొంత సమస్యలో ఉన్నాడు. తమ్ముడు ఆరోగ్యం దయచేయండి, బాప్తిసం కొరకు సిద్ధపరచండి. ఈ విధంగా మా ప్రియ ప్రభువ నాయన జ్ఞాపం చేసుకుంటారని నూతన సంవత్సరంలో నూతన వాగ్దానంతో మా ప్రియులు ఉంటున్నారు. వారిని దీవించండి, సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియ తండ్రి సౌడు ప్ర ప్రదీప్ బ్రదర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, ఆదరించండి. తన కుటుంబము, బంధువులు, రక్త సంబంధికులు అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నేను రక్షణ బాప్తిసం కొరకు ప్రార్థన సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియ తండ్రి నాయన స్వాతి చెల్లి కొరకు ప్రార్థన చేస్తున్నాను. నాయన నేను తన కుటుంబం దీవించండి, సహాయం చేయండి. నాయన ప్రభు గుడివాడ నుంచి నాయన ప్రభా నాయన నా ప్రభా వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. నాయన వారిని కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది ప్రార్థన చేస్తున్నాం. చెల్లి షారా తన కుటుంబం ఫ్యూచర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి కుటుంబ సభ్యులందరి కొరకై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. నా ప్రభా నాయన వారికి కావాల్సిన నా ప్రభా అవసర లెక్కలు తీర్చవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా జాహ్నవి నాయన నీటి సీటు కొరకు ప్రార్థన చేస్తున్నాం. లాంగ్ టర్మ్లో ఉంటుండగా సహాయం చేయండి కృప. నాయన శాంతకుమారి నాయన తన కుమారుడు పాల్ నాయన మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభు సహాయం చేయండి. నాయన ప్రభు అంత మాత్రమే కాదు నాయన ప్రభు ఇంకా అనేక మంది బ్రదర్ ప్లీజ్ ప్రేయర్ మా మా ఫ్యామిలీ గురించి అని చెప్తున్నారు. నాయన రాజారావు నాయన తన గురించి ప్రార్థన చేస్తున్నాను. నా ప్రభా మీరు సహాయం చేయని కృపల జ్ఞాపకం. నా ప్రభా సహోదరి నాయన రాణి నా ప్రభా తన వారి బాబు పాప మ్యారేజ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన సహాయం చేయండి. నా ప్రభా విజయ్ భాస్కర్ నాయన నా కుటుంబం కోసం ప్రేయర్ చేయండి బ్రదర్, సమాధానం కొరకని వేడుకున్నాడు. ఉచితమే సహాయం చేయండి. ఇంకా ఈ వాక్యం వింటున్న మా ప్రియులందరినీ దర్శించమని, మీరే సహాయం చేయమని, హెబ్రోన్ యొక్క నా ప్రభా ఈ పరిచర్యను ఆశీర్వాదకరంగా చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.